Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పావ్ భాజీ. మన క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ ఫేవరెట్ ఫుడ్ల్లో ఒకటి ఈ పావ్ భాజీ. బండి పైన వచ్చే టేస్ట్ లాగే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం బంగాళాదుంపల్ని ఇలా ఉడకబెట్టుకొని ఈ పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఈ బంగాళాదుంపల్ని ఇలా మెత్తగా మొత్తం తీసుకోవాలి. మన దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కూడా మీరు దీన్ని మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా మ్యాష్ అయిన తర్వాత ఈ బంగాళాదుంపల్ని బాగా మ్యాష్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనం ఇందులో ఒక రెండు స్పూన్ల బటర్ వేసుకోవాలి. నా దగ్గర బటర్ లేదు కాబట్టి నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వేడి అయిన తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా వేసుకోవాలి. ఈ దాని తర్వాత ఒక అర్ధ కప్పు ముక్కాలు కప్పు పచ్చి బఠానీ వేసుకుందాం. మీ దగ్గర పచ్చి బఠానీ లేకుంటే ఒక వట్టి బఠానీలు ఉంటే ఒక వన్ అవర్ వరకు మీరు వాటిని నానబెట్టుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమోటాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా బాగా మగ్గిపోయి బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పప్పు గుత్తితో ఇలా బాగా దీన్ని నలుపుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ ఉన్నా కూడా మ్యాషర్తో ఇలా నలుపుకుంటే ఇవి కొంచెం మెత్తగా అయిపోతాయి. ఏమన్నా ఉడకలేదు అని అనిపిస్తే ఇంకా రెండు నిమిషాలు బాగా కొద్దిగా వాటర్ వేసుకొని మీరు వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం మ్యాష్ చేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బంగాళాదుంపల్ని అందులో వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక స్పూన్ కారపొడి, ఒక అర్ధ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను పావు బాజీ మసాలా. మీకు పావు బాజీ మసాలా దొరకకపోతే మీరు జీలకర్రని ఫ్రై చేసుకొని పొడి కొట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి బాగా కలిసేంత వరకు. ఇంకోసారి ఇట్లా పప్పు గుత్తితో మిక్స్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా మ్యాష్ చేసుకోండి. ఏమన్నా కొంచెం గట్టి గట్టిగా ఉండేటివన్నీ కొంచెం బాగా నైస్గా అయ్యేటట్టు మ్యాష్ చేసుకోండి. తర్వాత వేరొక పాన్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి, ఇది కొంచెం వేడి అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయను వేసుకొని వీటిని అన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వీటిని ఫ్రై చేసిన తర్వాత మనం అందులో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇక ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కారం, మీ కారం సరిపోయేంత వేసుకోండి. ముందు వేసాం కాబట్టి దానికి సరిపోయేంత వేసుకోండి. తగినంత ఉప్పు, అలాగే గరం మసాలా గరం మసాలా కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ బంగాళదుంపలు వాటిని అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకుని కింద నుంచి పై వరకు తిప్పుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోండి. ఎక్కువ పలచగా లేకుండా నేను వేసుకోండి. నేనైతే కొంచెం పలసగా చేయకుండా కొంచెం గట్టిగానే చేశాను. మీకు పలసగా కావాలంటే పలసగా చేసుకోవచ్చు. నేను కొంచెం గట్టిగానే చేశాను. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది బాగా మంచిగా ఉడికిన తర్వాత ఇది మనకి బాగా ఉడికినాక కస్తూరి మేతిని కొంచెం ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం ఒక ఒక్క నిమ్మకాయ రసం వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత పావ్ భాజీ బన్నుల్ని ఇలా మధ్యలో కోసుకోవాలి. ఇవి వచ్చి మనకి సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మీరు అక్కడ తెచ్చుకోండి. ఇలా అన్నీ కోసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాన్లో ఒక స్పూన్ అంత నెయ్యి వేసి ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో అర్ధ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొంచెం అలా కలుపుకున్న తర్వాత మనం బన్నుల్ని వాటి మీద ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా పట్టేంత ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక పక్క ఫ్రై అయినాక ఇంకో పక్కకి తిప్పి వేసుకుందాం. ఇలా మళ్ళీ మనకి ఎన్ని బండులు కానీ అన్ని బండులు తీసుకుందాం. మళ్ళీ ఈ బండులు అంతా అయిపోయినాక మనకి ఆయిల్ ఇదంతా అయిపోతుంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి అలా వేసుకొని మళ్ళీ అలా మనం వేడి చేసుకొని పక్కన పెట్టుకునేద్దాం. ఇక మనకైతే పావ్ భాజీ మసాలా, పావ్ భాజీ బండి అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకొని మనం అందులో సర్వ్ చేసుకోవడమే. చూసారా ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.